నేపాల్ రాజధాని ఖాట్మాండు. అక్కడ పవిత్ర బాగమతి నది ఒడ్డున ఒక దేవత కొలువయ్యుంది. కాని ఆవిడ మామూలు దేవత కాదు, ఒక రహస్య దేవత. ఆమె పేరే గుహ్యేశ్వరి. శక్తివంతమైన పురాణగాథలు, తాంత్రిక ఆచారాలతో ముడిపడి ఉన్న ఈ ఆలయం వెనకున్న ఆ అంతుచిక్కని రహస్యాలేంటో ఈ విశ్లేషణలో తెలుసుకుందాం. విన్నారుగదా, దేవత శరీరం ఎక్కడ పడిందో అక్కడ దైవిక శక్తి పుట్టింది. ఈ ఒక్క వాక్యమే గుహేశ్వరి ఆలయ పుట్టుకకు మూలం. పురాణాల ప్రకారం ఈ పవిత్ర స్థలంలో ఒక మహాత్యాగం జరిగింది. ఆ త్యాగం నుంచే ఈ ఆలయం పుట్టింది. మరి ఆ కథేంటో చూద్దామా? అసలు గుహేశ్వరి అంటే ఏంటి? ఆ పేరెందుకొచ్చింది? ఇక్కడి అమ్మవారిని రహస్యదేవత అని ఎందుకంటారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కావాలంటే మనం పురాణాల్లోకి ఓ ప్రయాణం చెయ్యాలి. ఈ ఆలయ రహస్యం తెలియాలంటే మనం సతీదేవి కథ తెలుసుకోవాలి. ఇది మామూలు కథ కాదండి, మొత్తం శక్తిపీఠాలు ఎలా పుట్టాయో చెప్పే ఒక పెద్ద విశ్వగాథ అన్నమాట. శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో తెలుసా? దాని వెనుకొక పెద్ద విషాదకథ ఉంది. దక్ష యజ్ఞంలో తన తండ్రి చేసిన అవమానం, అది భరించలేక సతీదేవి ఆత్మార్పణం చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత శివుడి శోకానికి అంతులేదు. సతీదేవి నిర్జీవదేహాన్ని భుజాన వేసుకుని ప్రళయతాండవం మొదలుపెడతాడు. ఆ తాండవాన్ని ఆపడానికి విష్ణుమూర్తి రంగంలోకి దిగుతాడు. తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. అలా భూమిమీద పడిన శరీర భాగాలే యాభై ఒక్క శక్తిపీఠాలుగా వెలిశాయన్నమాట. మరి ఆ యాభై ఒక్క పవిత్ర స్థలాల్లో ఖాట్మండూలో మనం మాట్లాడుకుంటున్న ఈ ప్రదేశం కూడా ఒకటే. ఇక్కడే సతీదేవి మోకాళ్లు పడ్డాయని పురాణాలు చెప్తున్నాయి. కొన్ని కథనాల ప్రకారం కటి ప్రదేశమంటారు. ఏదేమైనా ఆ క్షణం నుంచి ఈ నేల దైవిక శక్తితో పునీతమైపోయింది. అందుకే ఈ ఆలయానికి ఆ పేరొచ్చింది. చూడండి, దాని పేరులోనే అసలు అర్థం దాగుంది. సంస్కృతంలో గుహ్య అంటే ఏంటి? రహస్యం. ఈశ్వరి అంటే దేవత. అంటే గుహేశ్వరి అంటే రహస్యదేవత లేదా దాగి ఉన్న దేవత. ఆమె కేవలం బయటకు కనిపించే రూపం కాదు, లోపల ఉండే నిగూఢమైన శక్తికి ప్రతీక అన్నమాట. అందుకే తాంత్రిక సాధన చేసేవాళ్లకి ఇది చాలా ముఖ్యమైన కేంద్రం. సరే, ఇప్పటిదాకా మనం పురాణగాథ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు రియాలిటీలోకి వద్దాం. అంటే ఆ ఆలయ నిర్మాణం ఎలా ఉందో చూద్దాం. గుహ్యేశ్వరి ఆలయ వాస్తుశిల్పం చాలా ప్రత్యేకం. అడుగడుగునా దైవిక స్త్రీతత్వాన్ని ప్రతిబింబిస్తుంటుంది.
ఈ ఆలయంలో అన్నిటికంటే ఆశ్చర్యపరిచే విషయమేంటో తెలుసా? అక్కడి గర్భగుడి. లోపలికి వెళ్తే మనకు ఏ దేవతా విగ్రహం కనిపించదు. అవును, విగ్రహం ఉండదు. దానికి బదులుగా నీటి బుగ్గతో నిండిన ఒక కలశం, దానిపైన ఒక పవిత్రమైన యంత్రం, దాన్నే పూజిస్తారు. ఆ యంత్రమే ఆ కంటికి కనిపించని నిరాకార దైవిక శక్తికి గుర్తు అన్నమాట.
ఆలయ నిర్మాణం మొత్తం నేపాల్కే ప్రత్యేకమైన నేవార్ శైలిలో ఉంటుంది. ఆ బంగారుపోతతో మెరిసిపోయే పైకప్పు, ఆ అద్భుతమైన చెక్కపని, ప్రాంగణంలో ఆ ఇత్తడి గంటలు, తోరణాలు అన్నీ చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. కాని ఇక్కడ విషయమేంటంటే ప్రతిదానిలోనూ తాంత్రిక ప్రతీకలు కనిపిస్తాయి. మనం చూసే ప్రతి చెక్కడంలోనూ ఓ లోతైన ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంటుందన్నమాట.
ఇక్కడో చిన్న క్లారిఫికేషన్. చాలామంది గుహ్యేశ్వరి, గోకర్ణేశ్వర ఆలయాల విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. చూడండి, గుహ్యేశ్వరి అనేది పశుపతినాథ్ ఆలయం దగ్గరున్న శక్తిపీఠం. గోకర్ణేశ్వరేమో బాగమతి నదికి ఇంకాస్త ఉత్తరాన ఉంటుంది. అది పితృకార్యాలకు ఫేమస్. సో ఈ రెండూ వేర్వేరు పవిత్ర స్థలాలు, ఒక్కటి కాదు.
సరే, ఆలయ నిర్మాణం చూశాం, పురాణం తెలుసుకున్నాం. కాని ఈ ఆలయం కేవలం ఒక పాత కట్టడం మాత్రమే కాదు, ఇది ఒక సజీవ ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ జరిగే పండుగలు, ఆచారాలు అవే ఈ ప్రదేశానికి అసలైన ప్రాణం పోస్తాయి.
ఇక్కడ జరిగే ఫెస్టివల్స్ చాలా స్పెషల్. ముఖ్యంగా దసరా టైంలో జరిగే నవరాత్రి ఉత్సవాలు. ఆ తొమ్మిది రాత్రులు ఆలయం మొత్తం భక్తులతో కళకళలాడిపోతుంది. ఇంకోటి బాలా చతుర్దశి. ఆ రోజు తమ పూర్వీకులను తలుచుకుంటూ ఏడు రకాల ధాన్యాలు చల్లుతారట. అలాగే స్త్రీలు జరుపుకునే తీజ్ పండుగ కూడా ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది.
ఈ ఆలయానికి ఇంకో గొప్పతనముంది. ఇది హిందూ, బౌద్ధమతాలకు ఒక ఉమ్మడి పవిత్ర స్థలమన్నమాట. అదెలాగంటే, హిందువులు అమ్మవారిని గుహేశ్వరిగా పూజిస్తారు. అదే సమయంలో వజ్రయాన బౌద్ధులు కూడా ఇక్కడికి వచ్చి అదే దైవిక శక్తిని వజ్రయోగినిగా ఆరాధిస్తారు. ఎంత బావుంది కదా! ఇది కాఠ్మండూలోని మత సామరస్యానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
సరే, ఒకవేళ ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించాలని అనుకుంటే కొన్ని విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఆ ప్రదేశం యొక్క పవిత్రతను మనం గౌరవించాలి కదా. Rule number one, dress code. ఇది చాలా పవిత్రమైన ప్రదేశం కాబట్టి భుజాలు, మోకాళ్ళు కవర్ అయ్యేలా నిరాడంబరమైన దుస్తులు వేసుకోవాలి. ఇది అక్కడి సంస్కృతికి మనమిచ్చే గౌరవం.
Rule number two, photography. గుడి లోపల, ముఖ్యంగా గర్భగుడిలో ఫోటోలు తీయడం అస్సలు కుదరదు. ఆ పవిత్రతను కాపాడటం మన బాధ్యత.
ఇక మూడోది చాలా సింపుల్. ఆలయంలోకి వెళ్లే ముందు చెప్పులు బయట విడవాలి. ఇది మనందరికీ తెలిసిందే.
మరి ఎప్పుడు వెళ్తే బావుంటుంది? బెస్ట్ టైం అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ లేదా మార్చ్ ఏప్రిల్. ఆ టైంలో వాతావరణం చాలా బావుంటుంది. ఒకవేళ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకుంటే పొద్దున్నే వెళ్ళండి. లేదు ఫెస్టివల్స్ వైభవం చూడాలనుకుంటే నవరాత్రి టైంలో వెళ్ళండి. కాని అప్పుడు జనం చాలా ఎక్కువగా ఉంటారని గుర్తుంచుకోండి.
ఇంకో ముఖ్యమైన విషయం, కొన్నిసార్లు హిందువులు కాని వారిని గర్భగుడి లోపలికి అనుమతించకపోవచ్చు. అందుకే అక్కడికి వెళ్ళాక ఎప్పుడైనా సరే అక్కడి సిబ్బందిని మర్యాదగా అడిగి వాళ్ళు చెప్పినట్టు ఫాలో అవడం మంచిది.
మొత్తం మీద ఈ ఆలయంలోని అనుభవాన్ని ఈ ఒక్క వాక్యం అద్భుతంగా చెప్తుంది. అక్కడికి వెళ్ళడమంటే కేవలం ఓ దర్శనం చేసుకోవడం కాదు, అది నిశ్శబ్దంగా కాని చాలా శక్తివంతంగా ఉండే ఆ దైవిక స్త్రీశక్తితో మనల్ని మనం కనెక్ట్ చేసుకోవడం లాంటిది.
సో ఫైనల్గా చెప్పాలంటే గుహ్యేశ్వరి కేవలం ఇటుకలు రాళ్లతో కట్టిన గుడి కాదు. అది ఒక వారధి. మన పురాణాలకి ఇప్పటి మన వర్తమానానికి మధ్య ఉన్న ఒక బ్రిడ్జ్. వేల సంవత్సరాలుగా వస్తున్న విశ్వాసానికి, నిరంతరాయంగా సాగుతున్న ఆధ్యాత్మిక సాధనకి అది ఒక సజీవ సాక్షి.
ఈ కథంతా విన్నాక ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ గుహ్యేశ్వరిలాగే మన చుట్టూ మనం రోజూ చూస్తూ వెళ్ళిపోయే ప్రదేశాల వెనుక కూడా ఇలాంటి కథలు, ఎన్నో రహస్య చరిత్రలు దాగి ఉంటాయి కదా. వాటిని తెలుసుకునే ప్రయత్నం మనం ఎప్పుడైనా చేశామా? ఒక్కసారి ఆలోచించండి.